తులసి మొక్కలో మహాలక్ష్మి నివసిస్తుందని అంటారు. ప్రతి హిందూ ఇంటి ఆవరణలో తులసి మొక్కను తప్పకుండా ఉంచుకొని పూజలు చేస్తుంటారు. ముఖ్యంగా తులసి మొక్కను పూజించే మహిళలు సౌభాగ్యంతో సంతోషంతో వర్ధిల్లుతారని అంటారు. అయితే తులసి మొక్కకే కాకుండా money plant గురించి కూడా భారతీయులకు సెంటిమెంట్ ఎక్కువ. Money plant ఎంత బాగా పెరిగితే ఇంట్లో లక్ష్మీదేవి అంత తిరుగుతుందని అంటారు. అయితే తులసి మొక్క దగ్గర money plant ఉండటం మంచిదా కాదా అని చెప్పేసి వాస్తు ప్రకారం ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ కు నాటవచ్చు. ఇలా చేయడం వల్ల పేదరికం తొలగి ఆర్థిక శ్రేయస్సు లభిస్తుందట. అలాగే ఈ దిశలో మనీ ప్లాంట్ ను నాటడం ద్వారా అన్ని రకాల ప్రతికూల శక్తులు ఇంటికి, కుటుంబానికి దూరంగా ఉంటాయట. ఇక తులసి మొక్క గురించి తీసుకుంటే వాస్తు శాస్త్రంలో తులసి మొక్కను ఇంటి ఉత్తర, ఈశాన్య, తూర్పు దిశలో ఉత్తమంగా పరిగణించబడతాయి. దీనితో పాటు తులసి మొక్కకు పూజా స్థలంలో లేదా వంటగది దగ్గర కూడా ఉంచవచ్చు. అయితే మహిళలు నెలసరి సమయంలో వంటగది, పూజ గదిలోకి పోకుండా ఉండేలా అయితే ఇలా పెంచుకోవచ్చు. ఇలా చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతిరోజు ఉదయం, సాయంత్రం తులసిని కూడా పూజించాలి. తులసి, money plant రెండు కలిపి ఉంచితే సానుకూల శక్తిని ప్రోత్సహించే మొక్కలు. ఇంట్లో తులసి మొక్కను మనీ ప్లాంట్ ను కలిపి ఉంచితే పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుందట. ఇది కాకుండా ప్రతికూల శక్తి ఇంటికి, కుటుంబానికి దూరంగా ఉంటాయట. వాస్తు ప్రకారం money plant తులసి చుట్టూ ముళ్ళ మొక్కను ఎప్పుడు నాటకూడదు. దీని కారణంగా ఈ మొక్కల యొక్క సానుకూల ప్రభావాలు తగ్గుతాయి. మొక్కలను పెంచిన ఇంట్లో సానుకూల ఫలితాలు ఉండవట.